Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను మీకు ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే చూపించబోతున్నానండి. ఈ ఫెర్టిలైజర్ మొగ్గ దశలో ఉన్న ఏ మొక్కకైనా ఇవ్వచ్చు. అలాగే ప్రతి మొక్క కూడా బుషిగా రావట్లేదు, అక్కడే గిటకబారినట్టు అయిపోతుంది, మొక్క ఎదుగుదల లేదు అనుకుంటే మాత్రం ఈ ఫెర్టిలైజర్ మనం వారానికి ఒకసారి మొక్కలకి ఇచ్చామంటే విపరీతంగా బుషిగా వస్తాయి. చెట్టు నిండా కూడా మొగ్గ అయితే విపరీతంగా వస్తాయండి. అలాగే ఈ ఫెర్టిలైజర్ చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక చూసారా అండి, ఈ మొక్క అయితే కాకడాల, ఎర్ర కాకడాల మొక్క చూడండి. మొక్క అంతా కూడా సందు లేకుండా ఇప్పుడిప్పుడే మొగ్గ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడైతే చామంతి మొక్క. మనం చామంతి మొక్కలు సగం సగం పూలు ఇచ్చుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ ఫెర్టిలైజర్ మనం ఇచ్చామంటే ప్రతి పువ్వు కూడా మంచిగా పెద్దగా విరబూస్తాయని, మంచిగా గులాబీ పూలు కానివ్వండి, ఏ పూలకైనా ఏ మొక్కలకైనా సరే మనం ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మంచిగా అనేది వస్తుంది. అలాగే ఎటువంటి మొండి మొక్క అయినా సరే మంచిగా ఎదుగుదలతో వస్తుంది. ఫెర్టిలైజర్ మనం ఇచ్చామంటే పువ్వులు కూడా మంచిగా పూస్తాయి. మనం వారానికి ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇస్తే సరిపోతుందండి. ఎప్పుడు గార్డెన్ అంతా కూడా కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో దొరికే వేస్ట్ వాటితోనే మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ కానివ్వండి, లేదంటే పాడైపోయిన పండ్లు ఉంటాయి కదా, వాటితో కూడా మనం ఫెర్టిలైజర్స్ చేసి మొక్కలన్నింటికి కూడా ఇవ్వచ్చండి. లేదా పులిసిపోయిన మజ్జిగ ఉంటాయి కదా, అవి కూడా మంచి పెస్టిసైడ్గా అయితే మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇక చూసారు కదా, మనం ఫెర్టిలైజర్ ఏ విధంగా చేయాలి, ఏ ఫెర్టిలైజర్ నేను ఇస్తున్నానో మీకు చూపిస్తానండి. అలాగే మనం ఇవాళ చేసుకున్న ఫెర్టిలైజర్ ఏంటి అంటే ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూస్ అన్నమాట. ఈ ఫెర్టిలైజర్ మనం వారానికి ఒకసారి ఇస్తే చాలండి. ఏ ఫ్రూట్తో అయినా సరే మనం ఈ ఫెర్టిలైజర్ చేసుకోవచ్చు. నేనైతే బొప్పాకాయ ఉంటుంది కదండి, బొప్పాకాయ తొక్కలు కానివ్వండి, లేదంటే మీ దగ్గర మాగిపోయిన బాగా బొప్పాకాయ ఉన్నా కూడా తీసుకోండి. అవి ఇట్లా సన్నగా కట్ చేసేసుకోండి, నీట్గా సన్న తొక్కలు కట్ చేసేసుకోండి. తీసుకొని ఒక కంటైనర్లో అయితే వేసేసుకోండి. ప్లాస్టిక్ కంటైనర్ అయితే తీసుకోండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మొక్కలకి. మనం వారానికి ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మొక్కలు ఎంత బాగా ఇంప్రూవ్ అవుతాయో మీరే నమ్మలేరనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మనం బాగా కలిపేసుకోవాలండి, మెత్తగా నుజ్జు నుజ్జుగా చేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా నేను బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక కాయే కాబట్టి నేను ఒక గుప్పెడు బెల్లం గడ్డ అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా మెత్తగా నలిపేసేయండి. నలిపేసి మనం ఈ ఫ్రూట్ తొక్కలు అయితే వేసేసుకుందామండి. ఇది మొత్తం కూడా ఇలా వేసేసుకొని మొత్తం బాగా కలపాలన్నమాట. ఎక్కడా కూడా బెల్లం ఉండకుండా, ఒకవేళ ఉన్నా కూడా కరిగిపోతుంది అనుకోండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. మనం ఏ ఫ్రూట్తోనైనా కూడా చేసుకోవచ్చండి, అరటికాయ తొక్కలతో కానివ్వండి. అలా ఇదైతే మనం ఒక 2-3 వారాలు అయితే యూజ్ అవుతుందండి. మనం ఒక క్లాత్ పెట్టి కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత మనం మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. బాగా ఫర్మెంట్ అవ్వాలి. ఇప్పుడు నేను మీకు ఎలా ఇవ్వాలో అయితే చూపిస్తాను. చూసారు కదా, మనం చేసుకున్న ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. ఇది మనం ఒక జగ్గు వాటర్కి ఒక స్పూన్ అయితే వేసుకోండి. నేను మీకు ఎలా ఇవ్వాలని చెప్పి చూపిస్తున్నానండి. నేనైతే ఫర్మెంట్ చేసుకున్నాక మొక్కలకి ఇస్తాను. ఇప్పుడు ఇవ్వచ్చు, ఇవ్వకూడదని కాదు, కాకపోతే ఫర్మెంట్ చేసుకుంటే అందులో ఎన్పీకే అనేది ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. దీన్ని అయితే నేను ఒక క్లాత్తో కట్టేసుకుంటాను. ఇలా మనం ఒక జగ్గు వాటర్లో ఒక స్పూన్ వేసుకొని ఎన్ని మొక్కలు అయితే ఉంటాయో కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మనం ఏ మొక్కకైతే ఇస్తామో ఆ మొక్క అయితే మొత్తం కూడా ఇలా మట్టి అంతా కూడా లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకుంటే మనకి మొక్క అంతా కూడా ఆ ఫెర్టిలైజర్ అనేది పాకుతుందనమాట. గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ మట్టి అంతా కూడా లూజ్ చేసుకోవాలి. ఇలా మనం కొంచెం కొంచెంగా ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి మనం తయారు చేసుకొని అన్ని జగ్గుల వాటర్లో అన్ని స్పూన్లు వేసుకొని మనం ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. ఇలా ఇవ్వటం వల్ల ప్రతి మొక్క కూడా మొగ్గ దశలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద పూలు మంచిగా ఇచ్చుకుంటాయి అన్నమాట. అలాగే మొక్క కూడా బుషీగా పెరుగుతుంది. ప్రతి మొక్కకు కూడా నేను ఈ ఫెర్టిలైజర్ ఇస్తానండి. వారానికి ఒకసారి మీరు కూడా ఇంట్లో వేస్ట్, కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, వాటితో చేసి ప్రతి మొక్కకు కూడా ఇవ్వండి. మంచి రిచ్ ఎన్పీకే ఫెర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉంటే మొక్కలు మంచిగా హెల్తీగా పువ్వులు పూస్తాయి. అలాగే ఎటువంటి మొక్కలకైనా మనం ఇవ్వచ్చండి. పండ్ల మొక్కలు కానివ్వండి, అలాగే వెజిటేబుల్స్ కానివ్వండి, ఏ మొక్కలకైనా సరే మొక్కలు ఎదుగుదల లేవు, మంచిగా కాయలు రావట్లేదు అనుకుంటే ఏ మొక్కకైనా సరే మనం ఇది ఇచ్చామంటే విపరీతంగా క్రాప్ అనేది మనం తీసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఉండే ఎటువంటి వాటితోనైనా సరే మనం ఫెర్టిలైజర్స్ చేసి మొక్కలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.